ఏ ప్రాబ్లం ఉన్నా కూడా క్లియర్గా అండి. అంటే ఒకటండి, డాక్టర్కి అయితే అన్ని మనం ఏది దాకుండా చెప్పవు, అదే జ్యోతిష్ని కూడా ఏది కూడా ఇప్పుడు ఎందుకంటే మనకు తొమ్మిది గ్రహాలు ఉంటాయి, మనం అన్నీ కూడా ఇంత డెప్త్గా చూడం కదా ఏదైనా కూడా. సో మీరు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ విధంగా మీరు చెప్పడం వల్ల మేము ఆ ప్రాబ్లం అంతా అమ్మవారి మీద పెడతాము. ఇల్లు కానీ పిల్లలు కానీ, కొంతమందికి అయితే ఈ అమ్మవారి పూజ చేయించుకో మాటలు రాని వాళ్ళకు మాటలు వచ్చాయి.
ఎలా అండి అది ఎలా సాధ్యం?
అమ్మవారి అంతా ఉంటుందండి.
అంటే అమ్మవారిని నమ్మకపోవటం కాదు అది.
వాక్ వాక్కు వాక్కు అమ్మవారికి వాక్శుద్ధి ఎక్కువ కదా.
అంటే కొన్ని అంటే సైంటిఫిక్గా ప్రూవ్. ఇప్పుడు నేను పూజలు ఎందుకు నమ్ముతానంటే, మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, నేను పూజలు ఎందుకు నమ్ముతానంటే దానివల్ల ఒక ప్రశాంతత, ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఏర్పడుతుంది మనకి. మన వెనకాల ఒక శక్తి ఉంది, మనల్ని ఒక శక్తి కాపాడుతుంది. ఆమె కోపం రావకుండా ఉండాలంటే మనం బుద్ధిగా నడుచుకోవాలి, మంచి మార్క్, ఇట్లాంటివి నమ్ముతాను కాబట్టి పూజలు పెద్దవాళ్ళు చెప్తున్నారు కాబట్టి పొద్దున్న పూజ చేయాలి, లేకపోతే సాయంత్రం, లేకపోతే పండగ వచ్చిందంటే పిల్లలకి మంచి నేర్పు అని తప్ప మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అనేది అసలు నేను నమ్మను ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ నాకు స్వచ్ఛందంగా ఈ మార్గంలో మీరు చెప్పిన మార్గంలో ఉండటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ నాకు న్యాయం జరిగింది అది. కానీ వా అంటే ఇట్లాగా మా మ్యాజిక్లు జరుగుతాయంటే మాత్రం అసలు నేను
ఇప్పుడు మీరు అంటే తెలియని వాళ్ళు ఎవరున్నారండి? మ్యాజికల్ కాదమ్మా, ప్రయత్నం. వాళ్ళు రెగ్యులర్గా హాస్పిటల్స్ కూడా తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకి ఏంటంటే కాని పని అవుతుంది. ఇప్పుడు కొంతమందికి అమ్మ స్కిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళండి, విపరీతంగా స్కిన్ ప్రాబ్లం ఉంది ఒక ఆవిడకైతే, ఎలర్జీ, అలాంటి వాళ్ళకు కూడా ఈ అమ్మవారు పూజ చేయించుకున్నారండి. ఎంత మంచిగా అసలు వాళ్ళకి మంచిగా అయిపోయిందో. అంటే ఒకటండి, ఆవిడ మందులు వాడుతున్నారు, ఒక సంవత్సరం నుంచి సంవత్సరంన్నర నుంచి వాడుతున్నారు.
అది నేను అమ్మాయి అలా చెప్పండి.
ఆ సంవత్సరం నుంచి వాడుతూ మన దగ్గరికి వచ్చారు. వచ్చి అమ్మవారు ఏదైనా హెల్త్ ప్రాబ్లం చూపిస్తారట కదండి, మాకు మేము వీడియో చూసాము వచ్చామని చెప్పారు. ఆమెకు హోమం చేపించాము మేము, భర్త భార్య వచ్చి కూర్చున్నారు. ఆవిడకు స్కిన్ ప్రాబ్లం మొత్తం వెళ్ళిపోయిందండి.
ఇప్పుడు నాకు కనెక్ట్ అయిందండి, నాకు కనెక్ట్ అయింది.
ఒక త్రీ మంత్స్ త్రీ మంత్స్లో అసలు ఆవిడ వచ్చి ఇంత పెద్ద ఫ్రూట్స్తోని వచ్చి, పంతులు గారు మీ దయ వల్ల మాకు, మీ దయ వల్ల కాదమ్మా, అమ్మవారిని కోరుకోండి, మనది ఏం లేదు, అమ్మవారికి మీకు మధ్య ఉన్న వాడిని నేను. ఇలాంటి ప్రాబ్లమ్స్ అమ్మ, హెల్త్ ప్రాబ్లమ్స్,
ఇప్పుడు నేను కనెక్ట్ అయ్యాను శర్మ గారు. ఏంటంటే ఆవిడ మందులు వాడుతున్నారు, అమ్మవారి పూజ చేసినాక ఆవిడకి మనసులో స్ట్రెస్ పోయింది, మైండ్లో స్ట్రెస్ పోయి ఒక నమ్మకం వచ్చింది, జీవితం పట్ల ఆశ పుట్టింది, నమ్మకం వచ్చి ఆ ఆ పూజ అలా ఫలించింది. ఇప్పుడు
స్కిన్ బ్లడ్కు సంబంధించింది ఉంటుంది కదండి. అంటే అమ్మవారి స్కిన్ ఏదైనా అండి. ఇప్పుడు పిల్లలు విదేశాల్లో ఉంటారమ్మా, వాళ్ళకు ఉద్యోగాలు దొరక ఎంత ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ పేరు మీద వాళ్ళ తల్లిదండ్రులు చేపిస్తూనే ఉంటారు, వాళ్ళకి మంచి ఉద్యోగం దొరికింది.
అవును,
ఇది ఏంటంటే ఇప్పుడు అమ్మవారు అంటే ఇప్పుడు మనం భూమి అంటే కుజుడు ప్లానెట్ అంటాం. అమ్మవారు భూమి నుంచి ఉద్భవించిన ఆవిడ, ఉద్భవించిన ఆవిడ కాబట్టి అమ్మవారు కుజుడు ప్లానెట్ కింద తీసుకున్నాం. కుజుడు అంటే భూమి అని అర్థం, కుజగ్రహం అంటే మనం మనకు తొమ్మిది గ్రహాలలో జ్యోతిషంలో మనము కుజగ్రహానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది, ధైర్యానికైనా.
కుజగ్రహం.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే marraige విషయంలో వస్తే ఎవరైనా ఏమంటారు, మీకు పెళ్లి కాలేదేమో కుజదోషం ఉందని చేయించుకోండి అని అంటారు.
అవును అవును, అది నేను విన్నాను.
అది అది మామూలే కదండి, అది చిన్నప్పటి నుంచి వాడకలో ఉన్న భాష.
అంటే కుజుడు ప్లానెట్ బాగలేకపోయినా మ్యారేజ్కి సంబంధించింది, అంటే కుజదోషం ఉందేమో మాకు ఫార్టీ ఇయర్స్ వరకు పిల్లలు ఇంకా పెళ్ళిళ్ళు కాక అలా ఉన్నారు, అలాంటి వాళ్ళకు కూడా పెళ్లి కావలసిన వాళ్ళు కూడా ఈ హోమం చేయించుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు పెళ్ళి అయిపోతుంది. ఇంకా ఏ ప్రాబ్లం అండి, షాపు బాగా నడవట్లేదు అని నేను బాగా మేము అప్పులు చేసి బాగా పీక్లో ఉన్నానండి పంతులు గారు, అసలు నేను బయటికి వస్తానా, అసలు నాకు జీవితం మీద విరక్తి కలుగుతుంది అని అన్న వాళ్ళకు కూడా ఈ అమ్మవారు హోమము పూజ చేసుకోవడం వల్ల అమ్మవారు హండ్రెడ్ పర్సెంట్ బయటకు వస్తారండి.
ఇప్పుడు ఎలా వస్తారండి వాళ్ళు? అప్పులు చేశారు బయట.
అమ్మవారు నీకు ఏదో ఒక దారి చూపిస్తారు. అంటే అమ్మవారు వచ్చి అక్కడ వచ్చి మీకు అప్పులు తీర్చారండి, మీకు ఏదో ఒక దారి చూపిస్తారు. ఏదో ఒక ఇప్పుడు ఉదాహరణ లోన్ రాకనో బాధపడుతుంటారు, ఇట్లా బాగా టైట్ ఉంటుంది, ఒక భూమి అమ్ముడుపోదు, అసలు ఈ భూమి పోతే మా ప్రాబ్లమ్స్ అన్నీ వెళ్ళిపోతాయని కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకి అమ్మవారు ఆ హోమం చేయించుకోండి, లేకపోతే మీరు పూజ చేసుకోండి, అమ్మవారిని నామాన్ని జపించండి ప్రతిరోజు కూడా, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు పని అవుతుంది.
సత్యం చిన్నకు పడింది.
ఈ పని కాదు అని లేదమ్మా, అదంతా ఎందుకు మనం ఎందుకు pawan kalyan గారు చూడండి, ఎందుకంటే ఆయన వల్ల ఇప్పుడు ప్రాచుర్యంలోకి ఎక్కువ వచ్చాం కాబట్టి. నేను ఇప్పుడు pawan kalyan గారు ఈ మధ్య వచ్చాం, మనకు మొదటి నుంచి కూడా అమ్మవారి గురించి
అదేం లేదు, ఒక్క ఒక్కటి మన గురించి చెప్పుకుందాం. అయితే నేను pawan kalyan గారికి నిన్న మొన్న వారాహి అమ్మవారి అది అవ్వచ్చు. మనం వారాహి పూజ చేసి మన ఇంట్లో rajashyamala yagam చేసి ఎన్ని రోజులైంది?
టూ మంత్స్ అయిందండి, టూ త్రీ మంత్స్ అయింది.
త్రీ మంత్స్ అయినట్టుంది. త్రీ మంత్స్ అయింది. వన్ మంత్ తిరగకుండానే నాకు chiranjeevi గారితో అవార్డు.
హోమం ఫలితం చెప్పుకున్నారా? మీరు ఏమన్నారు?
హోమ ఫలితం అని కాదండి,
మీరు ఏమన్నారు? నా నాకైతే మంచిగా అనిపిస్తున్నారు చూసిన. అంటే రాజశ్యామల దేవి మీరు చేయించుకున్నారమ్మా, నేను మీరు అడగటం టకటక రావటం అది అనుకోకుండా ఒక త్రీ ఫోర్ డేస్ అయినా అయిపోతుంది.
rajashyamala yagam చేసామండి. పాత వీడియో చూడండి, ఇక్కడ నేను కింద లింక్ కూడా ఇస్తాను. ఆ రోజు అనుకోకుండా మీరు నేను ఫోన్ చేయగానే మీరు అవైలబుల్ ఉండటము, rajashyamala yagam వారాహి వారాహి అమ్మవారిని కూర్చోబెట్టి ముందు ఆ పూజ చేసి ఆ తర్వాత యాగం చేసాం మనం.
అప్పుడు మీరు కేరళలో ఉన్నారు. అవును అవును, సార్ కూడా కూర్చున్నారు, ఎన్ని రోజులు ఎన్నడు కూడా రాలేదు సార్.
అదే సార్ ఏ రోజు ఏ వీడియోలోనూ సార్ లేరు, ఆ యాగంలో ఉన్నారు.
అవును,
అంటే నేను చెప్పినట్టేనండి, మనం ఒక పనిని ధైర్యంగా నమ్మితే, లేకపోతే లక్షల మంది అండి, నాకంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కోట్లలో వ్యూస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, అందరినీ కాదని పని కట్టుకుని నాకే ఎలా వచ్చింది అసలు, అందరు ఆశ్చర్యపోయేది, నాకు అర్థం కాలేదు. మబ్బులు విడిపోయినట్టు అమ్మవారు నన్ను ఇలా బయటకు తీసుకొచ్చారేమో మరి.
లేదా ఒకటండి, మీకు వాక్చాతుర్యం బాగుంది, మీరు చెప్పేది ప్రతి వీడియో కూడా జనాలకు అంటే యూజ్ యూస్ఫుల్గా అయ్యే విధంగా ఉంటుంది. మీ ద్వారా నాకు కొన్ని కాల్స్ వస్తాయండి, ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి కొంచెం మా మేడంతో మాట్లాడియండి, ప్లీజ్ అండి నాకు ఆవిడ నెంబరే నాకు తెలియదండి అని నేను ఏదో రకంగా చెప్తూ ఉంటాను. అంటే ఫస్ట్ మీ వాక్చాతుర్యం బాగుంది, దానికి తోడు ఇవన్నీ మీకు కలిసి వచ్చాయి,
వాక్చాతుర్యం అట్లా ఏం లేదండి, నాకు ఇక్కడ ఏది అనిపిస్తే నిజంగా చెప్తాను. ఇప్పుడు నేను మీరు నమ్మట్లేదు, నేను నమ్మట్లేదండి అని చెప్తాను. మంచి జరిగింది, మంచి జరిగిందండి అని చెప్తాను. మీరు కూడా గుడ్డిగా నమ్మద్దండి అని చెప్తాను. మీకు అవసరం మేరకు, మీ క్ష మీ ఆర్థిక స్తోమత మేరకు మీరు చిత్తశుద్ధితో మీ పని మీరు చేసుకుంటూ పూజ చేయండి, అప్పుడు అన్నీ మంచిగా జరుగుతాయి.
అన్నీ మంచిదే. ఫస్ట్ మన పని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి.
అవును
అంటే దేవుడు అనేది ఒక పార్ట్, అంటే ఎయిటీ పర్సెంట్ మీరు కష్టపడితే ట్వంటీ పర్సెంట్ అమ్మవారిని సహకరిస్తారు.
అవును,
నేను ఇంట్లో నేను నేను ఇంట్లో కూర్చొని నాకు ఇదే కావాలి అంటే ఏది కాదు.
తప్పకుండా అన్నండి, పంచభూతాలు కూడా సహకరిస్తాయండి.
నువ్వు ఇరవై నాలుగు గంటలు నువ్వు పూజ చేసినా ఏమొస్తామా, ఫలితం రావాలంటే ఫస్ట్ కష్టే ఫలి అన్నారు. ఆ తర్వాత ఆ తర్వాత ఏ దేవుని మీదనైనా మీరు వేసుకోండి.
అవును
ఇప్పుడున్న నవరాత్రుల్లో అమ్మవారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అమ్మవారి దీక్షలో మనం ఎప్పుడు ఉంటాం, మనం ఉపాస ఉపాసలం కదండి.
అవును.
ఇప్పుడు ఈ అమ్మవారి గురించి మీరు హోమం చేయించుకోండి, అంటే మీకు మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తాను.
అదే ఈ జూలై సిక్స్త్ నుంచి ఫోర్టీన్త్ వరకు నవరాత్రులు.
సిక్స్ నుంచి ఫోర్టీన్త్ వరకు అమ్మ ఎక్కడ.